తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నిన్న జిల్లా కలెక్టర్ జయశంకర్ భూపాలపల్లి గారికి భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్న నిధుల అవినీతి పట్ల జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. సద్దుల బతుకమ్మ దసరా 2025 సంవత్సరానికి మున్సిపల్ కమిషనర్కు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 30 లక్షల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. మరియు గ్రీన్ బడ్జెట్ వన మహోత్సవం కింద 18 లక్షల రూపాయలను వన మహోత్సవం కింద ప్రతి వార్డుకు, ప్రతి ఇంటికి 6 మొక్కలను ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిటీ కావాలి, గ్రీన్ మున్సిపాలిటీ కావాలనే ఉద్దేశంతో మున్సిపాలిటీ కార్యాలయానికి 18 లక్షల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ నిధులను తుంగలో తొక్కుతూ ఒక్క మొక్క కూడా ఇవ్వకుండా అధ్వానకరంగా పిచ్చి మొక్కలను ఇచ్చి నామకే వాస్తే ఒక వార్డుకు రెండిండ్లు మూడిండ్లు ఇచ్చి ఫోటోలు దిగి 18 లక్షల రూపాయల నిధులను మున్సిపాలిటీ కమిషనర్, మున్సిపాలిటీ యంత్రాంగం ఈరోజు తప్పుదారి పట్టించింది. అలాగే దసరా సద్దుల బతుకమ్మ ఉత్సవాల కొరకు రాష్ట్ర ప్రభుత్వం 30 లక్షల రూపాయల నిధులను ప్రతి వార్డుకు డెవలప్మెంట్ కోసం, కరెంటు కోసం, క్లీనింగ్ కోసం కేటాయిస్తే ఎక్కడ క్లీనింగ్ చేయకుండా, ఎక్కడ పాటించాల్సిన పద్ధతులను పాటించకుండా, కరెంటు సవలతులు లేకుండా 30 లక్షల రూపాయల నిధులను వాటిని దొంగతనంగా వాటి పక్కకు జరిపించి వాటిని తుంగలో తొక్కి 30 లక్షల రూపాయల నిధులను ఈ కమిషనర్ ఇక్కడ నిధులను తుంగలో తొక్కారు. నేను అడుగుతా ఉన్నా ఇక్కడ మున్సిపల్ కమిషనర్ను, ఈ 30 లక్షల రూపాయల నిధులను ఏం చేశారు? ఈ 30 లక్షల నిధులను ఎక్కడ వాడారు? ఈ రోజు మీరు ఖర్చు పెట్టిన బిల్లులు ఎంత? మీరు యూజ్ చేసిన రిసిప్ట్లు ఎవి? మీరు ఎక్కడెక్కడ చేశారో ఫోటోలతో సహా ఈ రోజు మున్సిపాలిటీ ప్రజల పక్షాన మున్సిపాలిటీ ప్రజల ముందు పెట్టాలి అని నేను అడుగుతా ఉన్నా. మరొకసారి ఇక్కడ ఉన్న లోకల్ బాడీ అడిషనల్ కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నా, ఈ మున్సిపాలిటీకి మీరు ఇన్ఛార్జ్ కదా, మరి ఎక్కడ ఉన్నారు మీరు? ఇంత నిధుల దుర్వినియోగం జరిగింది, మరి మీరు ఏం చేస్తా ఉన్నారు? 18 లక్షలలో ఈ 30 లక్షలలో ఎవరెవరి వాటా ఎంత? ఈ దుర్వినియోగం జరిగినప్పుడు మరి ఎక్కడ వెళ్ళి అధికారులను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ ఉన్న యంత్రాంగం, అధికార యంత్రాంగం, జిల్లా యంత్రాంగం తక్షణమే స్పందించాలి. మున్సిపాలిటీ అధికారుల పైన విజిలెన్స్ అధికారుల చేత విచారణ జరిపించాలి. ప్రతి రిసిప్ట్ను ఎంక్వైరీ చేయాలి. ఈ 30 లక్షల ప్రజాధనాన్ని, ఈ భూపాలపల్లి మున్సిపాలిటీకి చెందవలసిన ధనాన్ని దుర్వినియోగం పరిచిన అధికారుల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ అప్పటి వరకు నీ ఏవైతే నిధులు కేటాయించబడ్డ నిధులు ఉన్నాయో వాటిని హోల్డ్లో పెట్టాలి. మళ్ళీ వీళ్ళ చేతులకు పోతే రికవరీ కావు. తప్పుడు వార్తలు ప్రచురించి, తప్పుడు పేపర్లు దించి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు ఇక్కడ మున్సిపాలిటీ అధికారులు. కాబట్టి తక్షణమే ఉన్నత స్థాయి అధికారులతోని, విజిలెన్స్ అధికారులతోని విచారణ జరిపించాలి. 50 లక్షల రూపాయల మున్సిపాలిటీకి రావాల్సిన ధనాన్ని కాపాడాలని ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ డిమాండ్ చేస్తా ఉన్నా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.